సార్ ఏమా సార్ మా ఉంటే శాంతరా మనకి ఫస్ట్ ఆఫ్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో రిలీజ్ అయింది రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది ఆన్లైన్ ఆఫ్లైన్ అండ్ హైబ్రిడ్ ఆల్ త్రీ మోడ్స్లో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది వెరీ మినిమల్ ఇన్ఫర్మేషన్తో అప్లై చేసుకోవచ్చు ఓన్లీ టూ ల్యాక్ నాన్ రిఫండబుల్ ఫీ ఆన్లైన్లో ఆన్లైన్ రూపంలో కడితే ఆటోమేటిక్లీ ఆయన ఎంట్రీ పాస్ విల్ బి జనరేటెడ్ ఆయన ఆన్లైన్ మోడ్లో అప్లై చేసేటప్పుడు నో నాట్ రిక్వైర్డ్ టు మీ టు మీట్ ఎనీ ఆఫీషియల్ ఇన్ ద డిస్ట్రిక్ట్ హీ కెన్ డైరెక్ట్లీ అప్లై ఆన్లైన్ టేక్ అ ప్రింట్ ఆఫ్ ఎంట్రీ పాస్ అండ్ కమ్ డైరెక్ట్లీ టు హాల్ ద మీటింగ్ హాల్ వేర్ ద డ్రాల్ ఆఫ్ లాట్ సకర్స్ అది ఆన్లైన్ మోడ్ హైబ్రిడ్ మోడ్ కూడా ఒకవేళ ఒక వ్యక్తికి ఆన్లైన్ అప్లై చేసి పేమెంట్ మాత్రం నేను ఆన్లైన్ చేయను అని ఎవరైనా అనుకుంటే ది ఆర్ అప్రిహెన్సివ్ అబౌట్ ఇట్ నియరెస్ట్ ఎస్బీఐకి వెళ్ళి చలాన్ తీసి జనరేట్ చేసుకొని ఆ చలాన్ జనరేట్ చేసుకొని ఆ చలాన్ నెంబర్ ఇక్కడ ఇఫ్ హీఈస్ ఏబుల్ టు పుడ్ట్ ఇన్ ద సిస్టమ్ దెన్ దట్ ఆల్సో విల్ లెట్ విల్ ఎనేబుల్ హిమ్ గివ్ డౌన్లోడ్ ఆప్షన్ ఫార్ ఎంట్రీ పాస్ సో అది కూడా ఇస్ పాసిబుల్ నెక్స్ట్ ఆఫ్లైన్ ఆఫ్లైన్ మోడ్ అంటే డిడీ తీసుకొచ్చి మా దగ్గరకు వచ్చి ఇదిగో డీడీ టూ లాక్స్ అని మాకు ఇస్తాయి ద డీడీ షుడ్ బి ఇన్ ఫేవర్ ఆఫ్ డిస్ట్రిక్ట్ ప్రొబిషన్ ఎక్సైజ్ ఆఫీసర్ దిస్ డీడీ మాకు తీసుకొచ్చి ఇస్తే వి విల్ ఎన్రోల్ హిమ్ ఇన్ ద సేమ్ అప్లికేషన్ నో డిఫరెంట్ అప్లికేషన్ ఎన్రోల్ హిమ్ ఇన్ ద సేమ్ అప్లికేషన్ అండ్ వెరిఫికేషన్ మాత్రం ఎస్హెచ్ఓ గారు వేరే లాగ్ అని ఉంటుంది వేర్ హీ విల్ వెరిఫై ద డీడీ అండ్ హీ విల్ డౌన్లోడ్ ద ఫామ్ ఫర్ హిమ్ అండ్ అదే ఫామ్ అదే ఎంట్రీ పాస్ వీ విల్ గివ్ ఇట్ టు ద దెంట్ దేర్ అండ్ దెన్ ప్రాసెస్ అంతా కలిపి టూ మినిట్స్ కూడా ఎక్కువ కొంచెం ఏమైనా స్లో అయితే టూ మినిట్స్ పడుతుంది లేకపోతే హార్డ్లీ ఫార్టీ ఫైవ్ సెకండ్స్ టు వన్ మినిట్ అన్ని అంతా ప్రాసెస్ అయిపోతుంది ఓన్లీ థింగ్ ఇస్ అప్లోడ్ ఆఫ్ ఫోటో ఇస్ వెరీ ఇంపార్టెంట్ బికాస్ అది ఎంట్రీ పాస్ లో ఆ ఫోటో డైరెక్ట్గా ప్రింట్ అయిపోతుంది సో ఈ విధంగా ఇప్పటి వరకు కర్నూల్లో నైంటీ నైన్ షాప్స్ అండ్ నంద్యాలలో వన్ హండ్రెడ్ అండ్ ఫైవ్ ఫైవ్ షాప్స్ అయితే నోటిఫై చేయడం జరిగింది మ్యాక్సిమమ్ అంతా కూడా ఫిఫ్టీ ఫైవ్ అండ్ సిక్స్టీ ఫైవ్ లాక్స్ ల్యాబ్స్లోనే ఉన్నాయి సో ఐఎమ్ అబ్సొల్యూట్లీ సర్టెన్ దట్ దిస్ పాలసీ విల్ బి వన్ ఆఫ్ ద బెస్ట్ పాలసీస్ ఇన్ టర్మ్స్ ఆఫ్ రెవెన్యూ జనరేషన్ ఫర్ ద స్టేట్ ఎక్స్చెకర్ ఈ పాలసీ ద్వారా ఐ ఐఎమ్ షోర్ దట్ వన్ మోర్ థింగ్ ఇస్ ఇక్కడ ఉన్న ఎన్డిపిఎల్ కూడా మాక్సిమం ఫ్లష్ అవుట్ అవుతుంది అనే నమ్మకం అయితే నాకు ఉంది పక్క రాష్ట్రాల నుంచి వచ్చే ఎన్డిపిఎల్ ఏదైతే ఉందో విత్ దిస్ పాలసీ విత్ ది అవైలబిలిటీ ఆఫ్ లిక్కర్ ఆల్ లిక్కర్ బ్రాండ్స్ మోస్ట్లీ మోస్ట్ లైక్లీ ద ఎన్డిపిఎల్ విల్ బి ఫ్లష్ అవుట్ so with that, i require your uh, uh, help in ensuring that this is widely publicized and that we get lot of applications for draw of lots. okay? any questions? y'all can ask me.